మీరు పైనున్న ఫోటోలో గమనించొచ్చు, ఆంధ్రప్రదేశ్ సెక్రటరేట్ వద్ద మన పోలీసు అందరూ భోజనం చేసే సమయాన అక్కడున్న డ్రైనేజ్ తూముల్ని సహారాగా చేసుకుని భోంచేయడం అనేది జర్నలిస్ట్ కెమెరాకి చిక్కగా అది కాస్త వైరల్ గా మారింది. మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏ విధంగా అయితే సిన్సియారిటీ, ఆనెస్టీ, నీతి నిజాయితీతో డ్యూటీ చేస్తారో వారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అది ఎండైనా, వానైనా, పగలైనా, రాత్రైనా లేదా వరదలైనా ఇంకేదైనా విపత్తుంటే అందరికంటే ముందు వారే ఉంటూ ప్రజల ప్రాణాలను కాపాడడానికి, వారి ప్రాణాలను కుటుంబాలను సైతం పణంగా శాంతి భద్రతలను కాపాడటానికి, లా అండ్ ఆర్డర్ని సంరక్షించడానికి వారు చేసే డ్యూటీకి మనందరం దిల్సే సాల్యూట్ చెప్పక తప్పదు. వారికి, వారి కుటుంబాలకి మనం ఏదైతే ప్రశాంతంగా నిద్రపోతున్నామో, ఏదైతే కంట్రోల్లో ఉంటుందో మన లైఫ్ స్టైల్ అనేది, వారికి మనం ఎన్ని కృతజ్ఞతలు తెలిపినా తక్కువే. కాకపోతే ఇంకొక సైడ్ ఏమిటంటే పోలీసు శాఖలు ఏదైతే మనుషుల్లో మంచి చెడు ఉంటారో అందులో కూడా కొంతమంది లంచ అవతారం ఎత్తడం, దురుసుగా ప్రవర్తించడం లేదా వారు సరిగా సమస్యలు పరిష్కరించకపోవడంపై ఫ్రెండ్లీ పోలీస్ అంటూ ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తదితర మన భారతదేశం అన్నిటా కూడా ఆ, సరిగా యాక్షన్ తీసుకోవడానికి ఫ్రెండ్లీ పోలీస్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎన్ని శాఖలైతే ఉంటాయో అన్ని శాఖల వారికి మరొకసారి దిల్సే వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ అడ్వకేట్ సాదిక్ షేక్ మరియు Samman N G O Society for All Muslim Minorities అభివృద్ధి అండ్ న్యాయ తరఫు నుంచి దిల్సే సాల్యూట్ తెలుపుతూ మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and.